అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆసరా పెన్షన్ మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఆల్ పెట్టుకోవద్దు, ఇప్పుడు ఆల్ సింబల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి ఆసరా పెన్షన్లో ఎవరైతే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు చేస్తామని, అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల హామీలు అయితే ప్రకటించడం జరిగింది. ఆ హామీలు బట్టే చాలామంది ఓట్లు వేయడం అయితే జరిగింది. అయితే ఎన్నికలు అయిపోయినాయి, అలాగే సంవత్సరం కూడా అయిపోయింది, అలాగే మరో ఏడు నెలలు కూడా అయిపోతున్నాయి ప్రభుత్వం వచ్చి. అయితే ఇప్పుడు వరకు కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్ల పెంపు మీద ఎటువంటి ప్రకటన చేయలేదు, బడ్జెట్ కేటాయించలేదు. అయితే మందకృష్ణ మాదిగ గారు ఎవరైతే ఉన్నారో వారు ఈ నెల పంతొమ్మిదో తేదీన వారి యొక్క కార్యాలయం పార్సీగుట్టలో ఉంది, హైదరాబాద్. సో ఆ పార్సీగుట్ట కాడ వారి కార్యాలయం ముందు ఎవరైతే వితంతులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, చేనేత, గీత, బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ అక్కడికైతే రమ్మని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉద్యమాన్ని అయితే చేయబోతున్నారు. ఇంతకుముందు అయితే ఇందిరా ఏదైతే పార్క్ ఉందో అక్కడైతే చేశారు ఉద్యమం. మరలా విస్తృత స్థాయిలో ఉంటుందంటే వికలాంగుల పోరాట సమితి కూడా చేసింది. అయితే ఇప్పుడు ఈ పంతొమ్మిదో తేదీన ఏదైనా ప్రకటన రాకపోతే ప్రభుత్వం మీద తగిన చర్యలు తీసుకునేలాగా ఉద్యమం చేస్తామని మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిదో తేదీన ప్రతి ఒక్కరికి ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో ప్రతి ఒక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్రంలో ఎంతమంది అయితే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో, పెన్షన్లు వస్తూ ఉన్నాయో, తక్కువ పెన్షన్లు ఉన్నాయో వారందరూ కూడా ఈ ఉద్యమానికి మీరందరూ ఆయత్తం అవ్వాలని, సన్నద్ధం అవ్వాలని అయితే వారైతే పిలుపునివ్వడం జరిగింది. సో ప్రభుత్వం దీని గురించి ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉండదన్నమాట. ఒకవేళ పెంచేటట్లయితే ఎప్పటి నుంచి పెంచుతారనేది కూడా మనకు రావడం జరుగుతుంది. నేను మరలా వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.